యర్రగొండపాలెం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ శ్రేణుల కోలాహలంలో మినీ మహానాడు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు మరియు పరిశీలకులు వేములకొండ శ్రీనివాస్ పాల్గొన్నారు. ముందుగా ఎన్టీఆర్ సెంటర్ వద్ద స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి అనంతరం ర్యాలీగా టీడీపీ కార్యాలయం వద్దకు చేరుకుని తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు. తదుపరి కార్యకర్తలతో మహానాడు సభ నిర్వహించి ఎరిక్షన్ బాబు కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. అనంతరం నియోజకవర్గ తీర్మానాలను ప్రవేశపెట్టారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత. మరి ఈరోజు మినీ మహానాడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మినీ మహానాడు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి జోహార్ జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు, జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు. ఎస్సీ నాయకులు అందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. నియోజకవర్గ ఎస్సీ నాయకులు, ఎస్టీ నాయకులు, బీసీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి పార్టీ సంస్థాగత ఎన్నికలు మొదలైన తర్వాత 5 మండలాల్లో ఆయన ప్రత్యేకంగా పర్యవేక్షించి ఉదయం 10ంటికి కమిటీలు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అది ఆయన నాయకత్వం పట్ల మండల కన్వీనర్లు కానీ మిగతా అన్ని పదవులు కానీ, మరి అదే మాజీ జెడ్పీటీసీ, ఎంపీపీ, ప్రస్తుతం సర్పంచ్ అయినటువంటి శ్రీ మూడవ మంత్రి గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా
తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ముఖ్య అతిథులుగా వచ్చేసినట్టు గౌరవనీయులు ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శ్రీ గూడూరి ఎరిక్షన్ బాబు గారికి, అదేవిధంగా మన తెలుగుదేశం 5 మండల పార్టీ అధ్యక్షులకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, స్టేటు మరియు గ్రామ స్థాయి వివిధ హోదాలో ఉన్నటువంటి వేదికను అలంకరించినటువంటి నాయకులకు ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ ఏర్పాటు చేసుకోవడానికి, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు పార్టీని బలోపేతం చేసి అన్ని రంగాల్లో అన్ని
.
జనార్దన్ రెడ్డి గారు ఇక్కడ భోజనం చేస్తున్నారు. నాకన్నా నాకు అన్నం అవసరం నీకు చెప్పండి. నేరుగా హోటల్ దగ్గరికి వెళ్ళాను, ఆయన ఓ దండం పెట్టారు. అయ్యా, ప్రతిసారి నీ దగ్గరికి వచ్చి ఒకటి అడుగుతా ఉన్నా, అమ్మవారి దగ్గర సాగర్ కాలువ మీద రెండో బ్రిడ్జి కావాలని అడుగుతున్నా. సరే ఎరిక్షన్ ఏదో ఒక రోజు పోయి మనం చూద్దామన్నాం, ఇప్పుడు మీరేడన్నారు, నేను ఎక్కడ ఉన్నా, ఒకసారి ఆడ దాకా వచ్చిపోమని చెప్పి చెప్పారు. నేరుగా అక్కడ తీసుకొని వచ్చాను. ఆయన వెంటనే మనకు ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. బీసీ జనార్దన్ రెడ్డి గారు R&D మంత్రి అక్కడికి వచ్చి ఈ నియోజకవర్గంలో మంత్రులు చేశారు, ఎమ్మెల్యేలు చేశారు. తెలుగుదేశం పార్టీ ఒక్క రోజు కూడా ఇక్కడికి వెళ్ళలేదు. అయినప్పటికీ అమ్మవారి గుడికి రెండో బ్రిడ్జి మంజూరు చేస్తానని చెప్పేసి ఆయన మాట ఇవ్వటం జరిగింది. అలాగే మనం ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకునే దాంట్లో నేను చాలా చేదు అనుభవాలు కూడా చూస్తూ ఉన్నా. కానీ నేను ఈ చిన్నప్పుడు చేసిన రాజకీయాలు ఇప్పుడు యర్రగొండపాలెంలో చేస్తా ఉన్నాను.